తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Welcome to my channel. Padmavathi తన అన్నయ్య కూతురు అని తెలుసుకొని షాక్ అయిన సుగుణ, పద్మావతి కోటీశ్వరాలు అని తెలుసుకొని షాక్ అయిన విక్కీ. నిజంగానే పద్మావతి సుగుణ అన్నయ్య కూతురా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆఫీసులో డిజైన్స్ చూడడానికి యశోధర్ ఫ్రెండ్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత ఇక అందరూ కూడా మోడల్స్ని చూపిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఎవరు మోడల్గా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆమె అయితే నేనే మేడం అని పద్మావతి అయితే చెప్తూ ఉంటుంది. అసలు యశోధర్కి ఏమైంది, నువ్వేమంత అందంగా ఉన్నావని మోడల్గా చేస్తున్నావు? మేము పెద్ద పెద్ద కోర్సులు తీసుకొని ఈ కంపెనీని రన్ చేస్తున్నాం, నీలాంటి మోడల్స్ పెట్టి దివాలా తీయాలా అంటూ పద్మావతిని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే అదంతా విని విక్కీ అయితే తట్టుకోలేకపోతాడు. తనకి చాలా కోపం వచ్చేస్తుంది. పిడికిలి బిగించి తన కోపాన్ని ఆపుకుంటూ ఉంటాడు. పద్మావతి వద్దు సారు అంటూ సైగ చేస్తూ ఉంటుంది. అలా పద్మావతిని ఇక అవమానిస్తూ ఉంటుంది అందరి ముందు ఆమె అయితే. అప్పుడే యశోధర్ ఇదంతా విని ఇక కోపంతో రగిలిపోతూ తన దగ్గరికైతే వస్తాడు. ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? పద్మావతికి ఏం తక్కువ? తను అన్నిటిలోనూ ఫస్టే ఉంటుంది. అందం అనేది మన ముఖంలోనూ రంగులోనూ కాదు, అందం అనేది మనసును బట్టి ఉంటుంది. మంచి మనసు ఉన్నవాళ్ళు అందరైన వాళ్ళే అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. ఈరోజు మన కంపెనీకి ఇంత స్థాయి వచ్చిందంటే తన వల్లే వచ్చింది అని అంటూ ఉంటాడు. ఒకవేళ తను కంపెనీకి మోడల్గా ఉండడం నీకు ఇష్టం లేకపోతే నువ్వే రిజైన్ చేసి వెళ్ళిపో, నీకు రావాల్సిన వాటాని కూడా ఇచ్చేస్తాను అని యశోధర్ అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడే ఇక యశోధర్లు కోపం చూసి అప్పుడే తనైతే ఇక పద్మావతికి క్షమాపణ చెప్తుంది. పద్మావతికి క్షమాపణ చెప్పి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విక్కీకైతే ఇదేంటి, నాకొంత వచ్చిన కోపమే యశోధర్కి కూడా వచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఆఫీస్లో జరిగిందంతా కూడా యశోధర్ పియ్య అయితే సుగుణతో చెప్తాడు. ఇక యశోధర్ ప్రేమిస్తుంది పద్మావతిని అని తెలుసుకుంటుంది సుగుణ అయితే. తనని హాస్పిటల్లో జాయిన్ చేసిన పద్మావతిని తను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని తెలుసుకున్న సుగుణ యశోధర్కి తెలియకుండా పద్మావతి ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడుకొని అప్పుడు ఎలాగైతే యశోధర్ పద్మావతిని తీసుకువచ్చి కోడలని చెప్పి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాడో అదేవిధంగా సుగుణ కూడా పెళ్లి సంబంధం కుదిర్చి సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటూ ఉంటుంది.
అనుకుంటూ ఇక పద్మావతి ఇంటి అడ్రస్ అయితే తెలుసుకుంటుంది. తరువాత ఇక అను ప్రవర్తన చూసి ఆర్య అయితే పద్మావతి మీద అను ఎప్పుడూ కూడా చిరుబురులాడడం, తిట్టడం, అవమానించడం చేస్తుందని భక్తాకైతే ఫోన్ చేసి చెప్తాడు. అది విని భక్త అయితే నేను అనుకి అర్థమయ్యేలా చెప్తాను బాబు అని అంటూ ఉంటాడు. పార్వతి అయితే అసలు మన అనుకి ఏమైంది, ఒకరంటే ఒకరు ప్రాణంగా ఉండేవాళ్ళు ఈ రోజు ఎందుకు ఇలా భద్రశత్రువులా మారిపోయారు అని అంటూ పార్వతి చెప్తూ ఉంటుంది. ఎవరో అనుకి లేనిపోని అన్నీ కూడా నూరిపోశారు, అందుకే అను అలా మాట్లాడుతుంది, నేను అనుకి అర్థమయ్యేలా చెప్తాను అని అంటూ ఉంటాడు భక్త అయితే. ఇక భక్త అయితే అలా అనుకొని అను దగ్గరికి అయితే వస్తాడు. వచ్చేసరికి అను పద్మావతి మీద రుసుబుసలాడుతూ ఉంటుంది. అది చూసి ఇక భక్త అయితే ఏమైంది అను నీకు, ఎందుకు పద్మావతి మీద అలా మండిపడిపోతున్నావు, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటాడు. భక్త అయితే అందరూ నన్నే అనండి, తను చేసేది ఎవరికి కూడా కనిపించదు, నేను చేసేది మాత్రమే కనిపిస్తుంది, అంతలాగా అందరినీ మాయ చేస్తుంది ఈ పద్మావతి అని అంటూ ఉంటాడు భక్త అయితే. ఏమంటున్నావు నువ్వు అని అనుని కొట్టబోతాడు. అప్పుడే ఇక సొంత కూతుర్నైనా నన్ను అర్థం చేసుకోకుండా ఎవరికో పుట్టిందో తెలీదు, ఒక అనాథని వెనకేసుకొస్తున్నారేంటి అని పద్మావతిని అంటూ ఉంటుంది అను అయితే. ఇక అనాథ అని పద్మావతిని అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అలాగే పద్మావతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో సుగుణ అయితే పద్మావతి అని అంటూ అక్కడికి వస్తుంది. ఇక సుగుణ పద్మావతి అంటూ అక్కడికి రావడంతో మీరా రండి రండి అని అంటూ పద్మావతి లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన తరువాత ఇంట్లో ఏదో గొడవ జరుగుతుందని సుగుణకైతే అర్థమవుతుంది. ఏం జరిగింది పద్మావతి, ఎందుకు అలా ఉన్నారు అందరూ అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి అయితే ఏం లేదులేండి, ఇంట్లో ఏదో చిన్న ప్రతి ఇంట్లో ఉండేదే కదా అని పద్మావతి అంటూ ఉంటుంది. నువ్వేంటి అంటే ఆవిడ నన్ను ఒక విలన్లా చూస్తుంది, నిజం చెప్పాలి కదా, నా పేరు అను, పద్మావతి వాళ్ళ అక్కని, కానీ అది నా సొంత చెల్లెలు కాదు, మా నాన్నకి దొరికింది, స్వార్థపరురాలు అని అను అయితే మాట్లాడుతూ ఉంటుంది సుగుణతో. అప్పుడే ఇక భక్త అయితే అంటూ ఉంటాడు, తను కూడా ఒక గొప్పింటి బిడ్డే, ఆ రోజు వాళ్ళ అమ్మా నాన్న తిరుపతిలో ట్రైను దిగేశారు, దిగేయడంతో తను మాకు దొరికింది, వాళ్ళు బాగా గొప్పవాళ్లే అని అంటూ ఉంటే అప్పుడే సుగుణ అయితే ఏమంటున్నారు మీరు, తిరుపతిలో అమ్మా నాన్న ట్రైన్ దిగేయడం ఏంటి అని అంటూ ఉంటారు. అవునమ్మా, ఎందుకో తెలియదు కానీ పాపం వాళ్ళు చాలా భయంగా వచ్చి ట్రైన్ ఎక్కారు, ఎక్కిన తరువాత పాపని చూసుకోమని చెప్పి మా చేతిలో పెట్టి వాళ్ళు ట్రైన్ దిగారు, మళ్ళీ వాళ్ళు మాకు కనిపించలేదు, అప్పటి నుంచి పద్మావతిని మేమే పెంచుతున్నాము అని అంటూ ఉంటే ఆ రోజు వాళ్ళు ఆ అమ్మాయిని మీకు ఇచ్చేటప్పుడు ఆ అమ్మాయి మెడలో ఏదైనా లాకెట్ ఉందా అని అడుగుతూ ఉంటే, ఉందమ్మా, ఎప్పుడు అది నా జేబులోనే ఉంటుంది, ఇదిగోండి తన చిన్నప్పుడు ఫోటో ఉంటుంది ఆ లాకెట్లో అని అంటూ ఉంటాడు భక్త అయితే. ఇక ఆ లాకెట్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది సుగుణ. అప్పుడే ఇక సుగుణ అయితే, అమ్మ పద్మావతి, నువ్వు అనాథవి కాదమ్మా, నువ్వు మా అన్నయ్య కూతురువి అని అంటూ సుగుణ అయితే ఇక షాక్ ఇస్తుంది పద్మావతికి. అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక భక్త అయితే ఏమంటున్నారమ్మా అని అనగానే, అవునమ్మా అవును, ఆ రోజు మా అన్నయ్య వదినే మీకు పాపని ఇచ్చింది. మా అన్నయ్య ఆస్తి కోసం మా ఇంకో అన్నయ్య మా అన్నయ్య వదిన్ని చంపాలని ప్రయత్నించాడు. చివరికి వాడు కూడా ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. మా అన్నయ్య వదిన చనిపోయారు. ఇప్పుడు కోట్ల ఆస్తి నేనే చూసుకుంటున్నాను, నా కొడుకు నేనే కలిపి చూసుకుంటున్నాం. పద్మావతి తను పేదరాలు కాదు, కోటీశ్వరరాలు అని అంటూ చెప్తూ ఉంటుంది సుగుణ అయితే. ఆ మాట విని ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇలాంటి పద్మావతి ఈరోజు మా ఇంటి కోడలవుతుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని సుగుణ అనడంతో, మీ ఇంటి కోడలేంటమ్మా, పద్మావతికి పెళ్ళైపోయింది, అదిగో అక్కడి నుంచున్న విక్రమాదిత్య గారే మా అల్లుడు అని షాకిస్తూ ఉంటాడు భక్త అయితే. పద్మావతికి పెళ్లి కాలేదని ఆఫీసులో ఎందుకు జాయిన్ అయ్యింది అని అంటూ ఉంటే, మా ఆర్థిక పరిస్థితి బాగోక పెళ్లి కాలేదని మేమిద్దరం అక్కడే జాయిన్ అయ్యామని విక్కీ అయితే చెప్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.